Praise the lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము బాలుడు నడవలసిన త్రోవ. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇక మన వాక్యంలోకి వెళ్దాం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం చూసినట్లయితే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఆమేన్. బాలుడు నడవలసిన త్రోవను నడిపించాల్సిన బాధ్యత ముందుగా తల్లిదండ్రులపైనే ఉంటుంది. తల్లిదండ్రుల తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన సంఘ కాపరి, సండే స్కూల్ టీచర్ మీద ఉంటుంది. దురదృష్టవశాత్తు బాధ్యతగా పిల్లల్ని దేవునిలో నడిపించాల్సిన వారు ఎవరూ కూడా బాధ్యత తీసుకోవడం లేదు. మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి అని యేసు చెప్పిన మాట గాలిలో కలిసిపోయాయి. పిల్లల్ని ప్రేమించడం అంటే గారాబంగా చూడడం అనే అపోహతో చాలామంది తల్లిదండ్రులు ఉంటారు. పిల్లలకు కష్టం తెలియకుండా ప్రేమించడమే నిజమైన ప్రేమ అనే క్రమంలో వారి మానసిక స్థితి ఎలా తయారవుతుందనే దాన్ని కూడా పట్టించుకోవటం లేదు. నరుల హృదయ ఆలోచన వారి బాల్యం నుండి చెడ్డది అంటూ పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అలా అని గ్రహించలేని వాళ్ళు పిల్లలు పెరిగి పెద్దయ్యాక ఎలా తయారవుతారన్న దానితో సంబంధం లేకుండా అతిగారాభంగా పెంచి తర్వాత బాధపడాల్సిన స్థితి కొని తెచ్చుకుంటున్నారు. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేవారు వారిని క్రమశిక్షణలో పెంచాలి. సహజంగా పిల్లలు ఏదైనా ఏడుపుతోనే సాధించుకోవాలనుకుంటారు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బడికి వెళ్ళనని ఏడ్చే పిల్లలను వారి ఏడుపుతో సంబంధం లేకుండా కొట్టైనా సరే మనం ఎలా బడికి పంపిస్తామో అలాగే ప్రతి విషయంలో కూడా వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పిల్లల పట్ల కొంత కఠినంగానే మనం ఉండాలి. పిల్లల్ని క్రమశిక్షణ పరంగా దండించడం ఎంత ముఖ్యమో వారిని దేవునిలో పెంచడం అంతకంటే ముఖ్యం. దేవుని భయం లేని పిల్లలు తల్లిదండ్రులకు శత్రువులు అవుతారట. పెద్దలను గౌరవించరు, చెడు స్నేహాలు చేసి త్వరగా చెడిపోతారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 14వ వచనంలో చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి, వారిని ఆటంకపరచవద్దు అని యేసు ప్రభువు చెప్పినట్టు పిల్లల్ని తల్లిదండ్రులే దేవుని దగ్గర నడిపించాలి. పిల్లల్ని సండే స్కూల్కి పంపడం ద్వారా పిల్లలు దేవునిలో ఎదిగేలా చేయొచ్చు. బైబిల్ గ్రంథంలో కొంతమంది పిల్లలు ప్రవక్త అయిన ఎలీషాను చూసి బోడివాడ ఎక్కిపోమ్మని ఎగతాళి చేసినప్పుడు ఆయన శపిస్తే అడవిలో నుండి 2 ఆడ ఎలుగుబంట్లు వచ్చి వారిలో 42 మంది పిల్లల్ని చంపేశాయి. అంతమంది పిల్లలు చనిపోవడానికి కారణం ఎవరయ్యారు? నిస్సందేహంగా వారిని క్రమశిక్షణలో పెంచలేని, దేవుని యందు భయభక్తుల్లో పెంచని ఆ తల్లిదండ్రులదే కదా. చిన్నప్పటి నుండి పిల్లల్ని దేవుని మార్గంలో నడిపించడం వల్ల వారు పెద్దవారయ్యే వరకు ఆ మార్గంలో నడుస్తూ చెడుకు దూరంగా ఉంటారు. పిల్లల్ని దేవునిలో పెంచాలనుకునేవారు ముందుగా వారు దేవుని మార్గంలో నడుస్తూ పిల్లల్ని దేవుని మార్గంలో నడిపించాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటి వరకు మన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధ